Hello my dear family, ఏంటి సుధక్క ఇవాళ చీరల షాప్ పెట్టేసింది అనుకుంటున్నారు కదా? ఇంకా అలాంటిదేం లేదండి. ఆల్రెడీ నేను ఆన్లైన్లో శారీ బిజినెస్ చేస్తున్నాననే విషయం మీకు తెలుసు కదా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తెలిసిందే కదా. చాలా రోజుల నుంచి నేను ఆన్లైన్లో శారీస్ అవి సేల్ చేస్తూ ఉంటాను. ఇక అందులో భాగంగానే ఇంతకు ముందు ఒకసారి సమ్మర్లో కంఫర్ట్గా ఉంటాయి కదా అని సీకో కాటన్లో రెండు శారీస్ని అయితే తెప్పించాను. అవి కట్టుకున్నప్పుడు అంతా కూడా చాలా సార్లు నాతో చెప్పేదన్నమాట, అమ్మ ఇవి చాలా బాగున్నాయి, ఇట్లా ఆరేస్తే అట్లా ఆరిపోతున్నాయమ్మా, చాలా బాగున్నాయని 2-3 సార్లు నాతో అనింది. ఇక అదైతే మనసులో పెట్టుకొనే ఉన్నాను, ఎప్పుడైనా సరే మళ్ళీ బుక్ చేయొచ్చులే అని చెప్పి. ఆల్రెడీ అమ్మకు చాలా అంచు చీరలు అయితే ఉన్నాయండి, బీరువా నిండా ఉన్నాయి. కానీ అవి కట్టుకున్నప్పుడు అంతా కూడా చాలా విసుగొస్తుంది కదా. ఎన్ని వేలు పెట్టి వందలు పెట్టి మనం చీరలు కొన్నా సరే మనకు కావాల్సింది ఏంటండి? కంఫర్ట్. అంటే మనము కట్టుకున్నప్పుడు అది గుచ్చుకోకుండా ఉండాలి, అలానే మనము కూర్చొని లేచినా కూడా మడతలు పడకుండా ఉండాలి, ఉతికి ఆరేస్తే నిమిషాల్లో ఆరిపోవాలి. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళైతే చూసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆ వయసులో వాటిని మెయింటైన్ చేయడం అవి చాలా కష్టమైపోతుంది కదా. అందుకనే మరి తన కోసం అయితే నేను ఈ మళ్ళీ కూడా సేమ్ శారీస్, అంటే చాలా తక్కువలో అండి కాస్ట్ అయితే, పెద్ద శారీస్ అని నేను మాత్రం చెప్పను, కానీ కంఫర్ట్ ముఖ్యం కాబట్టి తన కోసం అని చెప్పి మళ్ళీ ఒక 5 శారీస్ని అయితే తెప్పించాను. ఎలాగో శారీస్ తెప్పిస్తున్నాను కదా అని దాంతోపాటే నేను కూడా రెండు కలంకారీ కాటన్ బ్లౌజులు అయితే తెప్పించుకున్నాను కుట్టించుకోవడం కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. వెంటనే ఇక మీకు కూడా షేర్ చేయాలి అని వీడియో అయితే తీసేస్తూ ఉన్నాను. ఈ రెండేనండి నేను తెప్పించుకున్న కలంకారీ బ్లౌజ్ పీసులు అయితే. ఒకటి వైట్ మీద అలాగా మల్టీ కలర్లో లైన్స్ అయితే వచ్చింది. తర్వాత ఇంకోటి ఇలాగ బాతిక్ ప్రింట్ లాగా గ్రీన్, ఎల్లో, బ్లాక్, వైట్ ఇలాగా అన్ని కలర్లతోటి ఈ మిక్స్డ్ కలర్ తోటి ఈ బ్లౌజ్ పీస్ ఒకటి. ఈ రెండు బ్లౌజులు తెప్పించుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మనము లైనింగ్ వేయించుకొని కుట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. వితౌట్ లైనింగ్ మనము స్టిచ్ చేయించుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటాయి. ఎలా అయినా సరే కాటన్ బ్లౌజులు అంటే ఎంత హాయిగా ఉంటాయి చెప్పండి. సరే అని చెప్పి అన్ని శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్గా మనం వేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ రెండు బ్లౌజ్ పీసులు అయితే తెప్పించుకున్నాను. ఇక ఇవైతే అమ్మ కోసం తెప్పించిన శారీస్. ఒక్కొక్కటే ఓపెన్ చేసి పళ్ళు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను.
పార్సల్ ఇందాకే వచ్చింది. ఎలాగో నేను ఓపెన్ చేసి చెక్ చేస్తాను కదా, ఇక సరేలే అని చెప్పి వీడియో కూడా తీసేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూస్తారు కదా ఎలా ఉన్నాయి అని చెప్పి. ఈ శారీస్ వచ్చేసి సీకో కాటన్ అని చెప్పి తీసుకున్నానండి. ఒక 200 నుంచి 250 బిలో పడినట్టే ఉంది ప్రైజు. పెద్ద కాస్ట్ ఏమీ కాదు, కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయి. తనకైతే అమ్మ చాలా కంఫర్ట్గా ఫీల్ అయిందనమాట. ఉతికి ఆరేసుకుంటే చాలా తొందరగా ఆరిపోతాయమ్మ, మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం లేదంటే ఇస్త్రీ చేయించాల్సిన అవసరం లేదు అని చెప్పి 2-3 సార్లు అంటే సరేలే అని చెప్పి బుక్ చేశాను. ఫస్ట్ అయితే పింక్ కలర్ శారీ చూపించాను కదా, బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. తర్వాత ఇలాగా లైట్ ఆరెంజ్ కలర్ శారీకి ఇలాగ లతలు పువ్వుల్లాగా వచ్చి కింద చిన్న బార్డర్ అది వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంది. ఈ శారీస్కి బ్లౌజ్ ఏం రాదండి, వితౌట్ బ్లౌజే వస్తాయి. కానీ ఇక చెప్పాను కదా, సీకో కాటన్, ప్యూర్ కాటన్ అయితే కాదు, కొంచెం మిక్స్డ్ కాటన్ శారీస్ అన్నమాట ఇవి. ఇంకోటి వైట్ కలర్ శారీ కూడా ఆర్డర్ పెట్టానండి, కాకపోతే అది అవైలబుల్గా లేదని చెప్పి. ఇక 2 కలర్స్ అయితే మనకు దాదాపుగా రాణి పింక్ కలర్లోనే వచ్చింది. పళ్ళుకైతే ఇలాగ ఎల్లో కలర్లో వచ్చింది. ఇది చూసారా, పింక్, ఆనియన్ పింక్లో కొంచెం థిక్ కలర్ అనమాట ఈ శారీ. బాడీ అంతా ఇలా వచ్చింది ఫ్లవర్స్ అది. పళ్ళు ఇందాక చూపించాను కదా, ఎల్లో కలర్ మిక్సింగ్లో వచ్చింది. అంతా కూడా మనకు ప్రింట్లోనే వచ్చింది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్లో వచ్చింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ ఒకటి శారీ ఒకటి. టోటల్ బాడీ అంతా కూడా గ్రీన్ కలర్ శారీకి చిన్నగా డాట్స్ వచ్చేసి మామిడి పిందెల ప్రింట్ అనేది వచ్చింది. ప్రింట్ ఏం కాదు, లోపల అంతా కూడా శారీలోనే వచ్చేసిందండి. ప్రింట్ అయితే ప్రింట్ అంటే ప్రింట్ కాదు, కానీ కింద వచ్చేసి అన్ని శారీస్కి కింద బార్డర్ లాగానే వచ్చింది. మొత్తంగా ఆల్ ఓవర్ డిజైన్ అనేది ఇలానే ఉంది. ఇక పళ్ళు ఇందాక చూపించాను కదా, అలా వచ్చింది. కింద అయితే బార్డర్ వచ్చింది. చెప్పాను కదండి, ఈ శారీస్లో అయితే బ్లౌజులు ఏం రాలేదు. ఇంకా బ్లౌజులు ఎలాగో మనం ప్లెయిన్ వే కుట్టించుకుంటుంది అమ్మ కూడా, ఏదో ఒక బ్లౌజులు మ్యాచ్ చేసేసుకుంటుంది అనమాట. అందుకనే ఇలాగైతే తెప్పించాను. ఇవన్నీ 2 సార్లు ఆర్డర్ చేసినామండి. నేను మొత్తం ఓపెన్ చేసిన తర్వాత 2 పార్సిల్స్ ఒకటి గమనించింది ఏంటంటే, ఇప్పుడు చూస్తున్న మనము ఈ పింక్ కలరు పక్కనున్న గ్రీన్ కలరు ఈ రెండు కూడా డిజైన్స్ అయితే సేమ్ ఉన్నాయి. ఆర్డర్ చేసినప్పుడు అంతగా చెక్ చేసుకోలేదు, కానీ ఓపెన్ చేసిన తర్వాత అయితే నేను గమనించింది అయితే ఈ రెండు సేమ్ ఉన్నాయి. సరేలే ఏం పోయింది, ఓ శారీ నేను తీసుకుంటే సరిపోతుంది కదా అని, లేదా తనే ఇంకొకటి ఇప్పుడు వాడేసి తర్వాత మళ్ళీ అయినా వాడుకుంటుంది అని అనుకున్నాను. ఇవండి మరి అమ్మ కోసం నేను తెప్పించిన చాలా తక్కువ రేట్లో శారీస్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎలాగో పార్సల్ ఓపెన్ చేస్తూ ఉన్నాను, మీతో కూడా షేర్ చేసుకున్నాను. శారీస్ అయితే బాగున్నాయి కదా, కంఫర్ట్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీ నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ అయితే ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.